హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కూతురుకు ఓడిబియ్యం పోస్తున్నామండి. మంచి రోజులలోనే పోసినామండి. అప్లోడ్ చేద్దామంటే కాలేదు. ఇగో ఓడిబియ్యము కలిపి పెట్టుకున్నాం చూడండి. ఇవి 10 కేజీలు అన్ని 10 జాకెట్ బట్టలు గిట్ట 10 అండి. పండ్లు, కొబ్బర్లు, ఖర్జూర పండ్లు, పోకలు అన్నీ 10 10, తమలపాకులు గిట్ట అన్నీ ఓడిబియ్యంలో పెట్టాలండి. చక్కెర పొట్లాలు ఇవన్నీ. వాళ్ళ అత్తకు మా కూతురుకు ఇద్దరికి 10 10 కిలోలండి ఓడి బియ్యము. వాళ్ళు దించుకోరట అండి. మేమేమో పిల్లలు అయినాక దించేస్తాం బియ్యం, ఓడి బియ్యం దించుకుంటాము పిల్లలు పుట్టినాక. వాళ్ళు అంతే పోసుకుంటారట. ఇది సారేనండి, సారే తెస్తాము. పాప పుట్టినాక మేము డబ్బాలు తెస్తాము, కొత్త డబ్బాలు తెచ్చి సారే అందులో పోసుకొని వస్తామండి. ఈ కొబ్బరిలు 51 అన్నా, 101 అన్నా, ఏ సారే పప్పు సేరు బావని పోస్తారండి. ఇక వాళ్ళ అత్త గిట్ట ఇది సారే, పసుపు, కుంకుమ, అది బెల్లము అన్నీ ఇస్తారండి. ఇగో పసుపు, కుంకుమ, బెల్లము, స్వీటు ఏదన్నా లడ్డూలు, పచ్చ ముగ్గు, చాక్లెట్లు గిట్ట తెచ్చినామండి మేము. అవి బాక్సులలో పెట్టి ప్యాక్ చేసింది మా కోడలు అన్నీ. గాజులు వాళ్ళ అత్తకు మా కూతురుకు గాజులు, ఇద్దరికి గాజులు గిట్ట తెచ్చినాము. మేము పెళ్ళి పోయేది ఉందండి, హడావిడి అయిపోయింది ఆ రోజు. ఇక టైము 9 గంటల లోపే పోయాలన్నారు బియ్యము. తొందర తొందరగా టైం అవుతుందని హడావిడి అయ్యిందండి ఆ రోజు. వీడియోలు తీసుడు కొంచెం కాలేదండి, మొత్తం తీసుడు కాలేదు. ఇక మేము చేసినవి ఓడి బియ్యం పోసినవి ఇవి కలుపుకున్నవి తీసినామండి వీడియో. ఇగో పాప గాజులు, పువ్వులు ఇవన్నీ తీసుకొస్తామండి. మా తెలంగాణ పద్ధతి ఇది, హైదరాబాద్ పద్ధతి ఇది. హైదరాబాద్ పద్ధతిలో ఇట్లా తీసుకొస్తారండి అన్నీ. మా సైడ్ అయితే మేము పిల్లలు పుట్టినాక తగ్గిస్తాం అన్నట్టు బియ్యం. వాళ్ళు తగ్గియరట, వాళ్ళ సైడు 10 కేజీలే పోసుకుంటారట. మేమేమో 5 కేజీలు పోస్తారండి. అంటే 10 10 కేజీలు ఇద్దరికి కలిపినామండి. కలిపి ఫస్ట్ బట్టలు పెడతామండి. బట్టలు పెట్టినాము. మా ఆయన పెట్టిండు బట్టలు వేసుకొని వచ్చిర్రండి. మళ్ళీ బొట్టు పెట్టి గాజులు ఇస్తున్నాం మా అయ్యపురాలకు. గాజులు ఇస్తున్నాం. గాజులు ముట్టిస్తే గాజులు వేసుకుంటుందని. మా కూతురు గిట్ట గాజులు ఇస్తున్నాం. మా చిన్న కూతురు అండి, పాప పుట్టింది 11వ నెలల ఓడి బియ్యం పోస్తున్నామండి. 5వ నెల కన్నా, 9వ నెల కన్నా, 11వ నెల కన్నా పోస్తారు. ఇగో మా వారండి ఈయన, మా ఆయన్నే బొట్టు పెట్టి టవల్స్ ఇస్తుండు అల్లునికి.
టవల్స్ ఇస్తామండి, మళ్ళా మెడలు వేస్తారు. ఇవి బట్టలు ఫస్టే ముట్టిచ్చిరండి, అది వీడియో తీసుడు కాలేదు. నేను మా కూతురు గిట గాజులు ఇస్తా బొట్టు పెట్టి. మాకు ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయండి. తొందర తొందర హడావిడి ఎక్కువ అయిపోయింది. 9 గంటల లోపే పోయాలన్నారు. మళ్ళీ సాయంత్రం పోతామనుకున్నారు ఫస్ట్. సాయంత్రం టైం బాగాలేదట, పొద్దున్నే పోసారు. పొద్దున్నే పోతామన్నారు. మళ్ళీ మా అమ్మాయి పొద్దున్నే పోయాలంటే కదా, పొద్దున్నే అయిపోయింది, హడావిడి అయింది. ఇక పొద్దున్న 9 లోపలనే పోయాలన్నారు ఓడి బియ్యం. ఆమెకు గాజులు ఇస్తున్నా, మా అయ్యప్రాలకు గాజులు పెడుతున్నా నేను. ఇక్కడ పద్ధతి ఇట్లా ఉంటుందండి హైదరాబాదు, ఈ తెలంగాణ పద్ధతి. ఇట్లా ఓడి బియ్యం పోసుడు ఉంటుంది 5 ఏండ్లకు, 3 ఏండ్లకు. ఇక పెళ్ళిళ్ళల్లో గిట పెళ్ళిళ్ళ పోసిన వాటికి తప్పు ఉండదట, ఎప్పుడైనా పోసుకోవచ్చు. పందిట్లో పోసిన బియ్యానికి పందిట్లో గిట పోసుకుంటారండి. కొంతమందికి పడిపోతే పందిట్లో పోయాలంటారు ఏండ్లు అయిపోతే. మేమైతే 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇంట్లో అన్నదమ్ముల పెళ్ళిళ్ళు ఉంటే పెళ్ళిళ్ళు అయితే ఎప్పుడైనా పోయొచ్చట. ఇక సంవత్సరాలని లెక్క ఉండదు అన్నట్టు. ఇక కంపల్సరీ అయితే 5 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి. సరిదినంలో పోయొద్దండి ఓడి బియ్యము. బేసులు ఉన్నప్పుడే బియ్యం పోయాలి. మా అమ్మాయి గిట గాజులు ఇస్తున్నా, మా అత్త వాళ్ళ ఈ అప్రాలకి ఇచ్చిన మా కూతురుకు గాజులు వేస్తున్నా ఇప్పుడు. మా చిన్న అమ్మాయి అండి ఈమె. పెద్ద అమ్మాయి గిట పోసినాం మొన్ననే గుడి దగ్గర పోసినట్టు ఆమెకు గాజులు ఇస్తున్నాము. ఎప్పుడు పెడదాం పెడదాం అనుకుంటున్నాము, అయితేనే లేదు, వీడియో అప్లోడ్ చేసుకోలే. ఈరోజు పెట్టాలనుకున్నా పెడుతున్నానండి. అందరికీ తెలియాలి కదండి ఇక్కడ బియ్యాలు, ఓడి బియ్యము మా పద్ధతులు, ఇక్కడ మా హైదరాబాద్ పద్ధతులన్నీ తెలియాలి కదా, ఎట్లెట్లా ఉంటాయి అనేది. అందుకే ఈరోజు అప్లోడ్ చేసి పెట్టిందండి వీడియో. చిన్న పాప గిట గాజులు వేస్తున్నా. 11వ నెలనండి మా మన్మరాలకు. మా అయ్యపురాలకి ఇప్పుడు బియ్యం పోస్తా. గాజులు పెట్టుడు అయిపోయినాక బియ్యం పోసేది ఉంటుంది. పువ్వులు ఇచ్చి గాజులు పెట్టినాక బియ్యం పోయాలి, ఓడి బియ్యం.
ఇప్పుడు ఓడిబియ్యం పోయాలండి. ఇక పువ్వులు ఇచ్చిన తర్వాత ఒక ఐదు మంది అన్నా రావాలి ముత్తైదులు మంగళహారతి గిట్ట ఇవ్వడానికి. మంగళహారతి ముట్టిస్తామండి మేము. ఓడిబియ్యం పోసేటప్పుడు మంగళహారతి గిట్ట ముట్టించుకుంటాం. అందరికీ పసుపు బొట్టిస్తాము. వాళ్ళకి గిట్ట పసుపు బొట్టిస్తారు. బియ్యం పోసేటోళ్ళకి గిట్ట పసుపు, కుంకుమ, గంధము, కాళ్ళకు పసుపు ఇవన్నీ పెట్టాలండి. ఇప్పుడు బియ్యం పోస్తున్నానండి మా వియ్యపురాలకు. 10 జాకెట్ బట్టలు గిట్ట పెట్టాలనండి. 10 కేజీల బియ్యానికి 10 జాకెట్ బట్టలు పెట్టాలండి. బొట్టు పెట్టి ఓడి బియ్యం పోస్తున్నానండి నేను ఇప్పుడు. జాకెట్ బట్ట చీరలు వేస్తామండి. డైరెక్ట్ చీరలో పోయరు బియ్యము. ఒక జాకెట్ బట్ట వేయాలండి. బొట్టు పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ గిట్ట అందులో వేయాలండి ఓడి బియ్యం పోసేటప్పుడు. ఇప్పుడు పోస్తున్నానండి ఓడి బియ్యం. ఐదు సార్లు పోయాలండి. ఇగో ఐదు సార్లు పోస్తారు. నిండా అయిపోయినాయి అది బియ్యము. అందులో కంపల్సరీ పెద్దగా లేకుండా కొంచెం చిన్నగా ఉండి నిండా అయినాయి. మెల్లగా తీసుకుంటా పోస్తున్నానండి. ఐదు సార్లు పోయాలండి. మా సైడు మొగోళ్ళకు పోయరండి, ఆడోళ్ళకు ఒక్కరికి. మొగోళ్ళకు బట్టలు పెడతారు. కొంతమంది ఏమో మొగోళ్ళకి గిట్ట బియ్యం పోస్తారు. మా సైడు పోయరండి. పెళ్ళిళ్ళే పోస్తారు మాకు మొగోళ్ళకు. పెళ్ళి అయిన తర్వాత ఇక పోయరండి బియ్యం మొగోళ్ళకు, ఆడోళ్ళకే పోస్తారు. అట్లా ఇక మా కూతురుకు పోస్తున్నానండి ఇప్పుడు. మా కూతురు కోసేది మిస్ అయిపోయిందండి వీడియో. ఆ వీడియో రాలేదండి. ఇప్పుడు మా కోడలు పోస్తుంది. మా కోడలు, మా ఇంటి వాళ్ళము మేము ఇద్దరమైనాము. ఇంకా వేరే వాళ్ళు ఒక ముగ్గురు వచ్చిర్రు. చుట్టాలైనా రావచ్చు, తెలిసిన వాళ్ళైనా ముత్తైదులు పోయవచ్చు ఎవరైనా ఒక ఐదు మంది.
కోడలు కూతురు గిట్ట ఇగో బొట్టు పెట్టి బియ్యం పోసేది వచ్చి, అది బొట్టు పెట్టే వరకే వచ్చిందండి. బియ్యం పోసేది మిస్ అయిపోయింది వీడియో. మా ఇయ్యపురాలు ఇటు వచ్చింది, ఇంకో ఇయ్యపురాలు కోడలు వాళ్ళ అమ్మ, ఆమె ఇట పోస్తుంది బియ్యం. మా కోడలు పోస్తుంది మా కూతురుకు. ఇగో మా కోడలు ఇట పోస్తుంది చూడండి. ఐదు సార్లు పోయాలి. ఓడి బియ్యం అండి ఇవి, తెలంగాణ పద్ధతి ఇది, ఓడి బియ్యం అంటారు. ఈమె మా కూతురు వాళ్ళ అమ్మ, మా అయ్యపురాలు ఈమె గిట. వాళ్ళు అక్కడనే ఉంటారు, వాళ్ళు గిట వచ్చారు. రమ్మన్నుంటిమి, ముత్తైదులు ఐదు మంది కావాలని పోస్తుంది ఆమె గిట బియ్యం పోస్తుంది. ఇగో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా తెలంగాణ.